కావున మీకు ఎప్పుడు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి మీ యొక్క కుటుంబ సభ్యుల్లాగా నేను ఉండి మీకు అన్ని విధాలు నేను ఆదుకుంటాను.
జై జగనన్న! జై జగనన్న!
ఎందుకంటే మా హయత్నగర్ లో కుమ్మరి సంఘం ఆల్రెడీ హయత్నగర్ విలేజ్ లో ఉన్నది. ఇప్పుడు ఇక్కడ మళ్ళా కొత్త ఒక సౌత్ జోన్ అని ఏర్పాటు చేశారు. మనం అందరము ఒకటే కుటుంబ సభ్యుల్లాగా ఉండాలి. మనం ఇప్పుడు నెగిటివ్ అంటే బయటికి నుంచి వచ్చినా కానీ మనం హయత్నగర్ వాసుల కిందనే ఉన్నాం. ఇప్పుడు మనం ఇక్కడ అందరం స్థిరపడ్డాం కాబట్టి మనం అందరం హయత్నగర్ వాసుల కిందనే ఉంటాము, అందరం కలిసిమెలిసి ఉంటాము. కాబట్టి మీరు అందరు కలిసిమెలిసి ఉండి మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తే దానికి తోడుంటానని చెప్పి తెలియజేస్తూ, మీకు ఇంత మంచి ఒక యూనిటీ ఏర్పడ్డారు, ఇంత చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఇంతమంది ఉన్నారని కూడా ఎవరు తెలియదు. అంత డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారు వాళ్ళు. అంటే మనం ఎవరైనా కులం ఏంది ఏం అడగం కదా, మనం అందరం పరిచయస్తులం, మంచిగా మాట్లాడతాం. కానీ ఇంత శాలివాహన కుమ్మరి సంఘం ఈ చుట్టుపుట్టు కాలనీలలో ఇంత మంది అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను హయత్నగర్లో ఉన్న కుమ్మరి సంఘం వాళ్ళు కూడా మేము వాళ్ళ ఇంట్లోకి అందరం మేము ఒక వరుస పెట్టుకొని పిలుచుకుంటాం మేము మామ కాక. ఎందుకంటే మనం అందరం గ్రామంలో పుట్టి పెరిగినాం కాబట్టి ఇట్లనే ఉంటుంది. మనం ఇంకా ఒక గ్రామీణ వాతావరణంలో ఉన్నాము. సేమ్ అదే విధంగా మనం కూడా అదే విధంగా ఉండి మనం అన్ని కార్యక్రమాలకు మీకు ఏ కార్యక్రమం అయినా మేము ముందుండి అందరం కలిసిమెలిసిగా కార్యక్రమాలు చేసుకుందాము. మీకు ఈ కుల వృత్తులు చేసే వారికి కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నది అది ముద్రా లోన్స్ కింద కూడా మనకు లోన్స్ వస్తున్నాయి, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. అటువంటి ఎవరికైనా కావాలని చెప్పినా కూడా వెంబడి ఉండి ఆ లోన్స్ మీ కుల వృత్తులకు మాత్రమే, కుల వృత్తులకు ఇస్తున్నారు, ముద్రా లోన్స్ ఇస్తున్నారు. అటువంటి ఏమైనా కావాలని చెప్పినా కూడా నేను మీ వెంబడి ఉండి నేను ఆ లోన్స్ ఏర్పాటు చేసే కార్యక్రమం నేను తీసుకుంటాను. మీ కుల సంఘాలకు కూడా కొన్ని కమ్యూనిటీ బిల్డింగ్స్ కావాలని చెప్పి పెద్దలు ఇప్పటిదాకా కోరడం జరిగింది. మన జిహెచ్ఎంసీ లిమిట్స్ లో మాత్రము ఈ కుల సంఘాలకు మళ్ళీ ల్యాండ్స్ కేటాయించలేరు. ఇంతకు ముందు ఉండే కానీ ఇప్పుడు ఈ మధ్యన జిహెచ్ఎంసీ లిమిట్స్ లో కేటాయించలేదు. ఓన్లీ గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీలో కేటాయిస్తారు కానీ జిహెచ్ఎంసీ లిమిట్స్ లో కేటాయించలేరు. కానీ నా శాయశక్తులా కృషి చేసి అటువంటి ఏమైనా పాసిబిలిటీ ఉంటే, అటువంటి ఏమైనా వీలుంటే మాత్రం నేను ఖచ్చితంగా దానికి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ ఇంత మంచి కార్యం ఎప్పుడు ఇట్లా కలిసిమెలిసి ఉండాలి. మీ సంఘాలు మీరు మీకు ఒక ఆదర్శంగా ఉండాలి వేరే సంఘాలకు. మరి కుమ్మరి శాలివాహనులు ఎందుకంటే వాళ్ళు ఒక నమ్మకంగా ఉంటారు మనకు. వాళ్ళు ఏదైనా ఒక మాట ఇస్తే తప్పరు, మాట మీద నిలబడే వ్యక్తులు, ఎవరు మోసం చేయని వ్యక్తులు ఈ శాలివాహనులు. కాబట్టి మీరు ఎప్పుడు అదే విధంగా ఉండాలి, అదే ఐకమత్యంగా ఉండాలి, అట్లే ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు మీ వెంబడి ఉంటానని చెప్పి తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినందుకు మరొకసారి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.